ఇయ్యరు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇస్తారు. మీరు కేంద్రం ఇప్పుడు ఉన్న ఎంపీ వాళ్ళు నిలబడే మనకి ఇద్దరు సంబంధం ఉంటుంది ఈ ఐదేళ్ల వరకు. మరి ఐదేళ్ల వీళ్ళతో ఉందామా, అపోజిషన్తో పోదామా? మీరే ఇప్పుడు ఇక. అందుకే అన్ని బూతులు కూడా మీరు చెప్పుకోరు ఒకరికొకరు. నిన్న జీవన్ రెడ్డి బాగా గరీబోడు, దగ్గర దగ్గర నలభై నాలుగు ఏళ్ళ ఆటోమేటిక్ అయిపోయింది మాకు. మొన్న ఏమైంది, మాకు సెకండ్ వచ్చినాం, ఫస్ట్ ఇంకొకరు వచ్చారు. ఇప్పుడు ఫస్ట్ మనం అక్కడ జీవన్ రెడ్డి చూసుకుంటారు, వాళ్ళకి నోట్లు వచ్చి డిచ్పల్లి పార్టీ ఏ బూతులు ఎన్ని వచ్చినాయి, ఈ బూత్ వస్తే ఈ ఆడకట్టు మనకు ఓట్లు రాలేదు. ఈ వ్యక్తి ఇంకా అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి ఈ జీవన్ రెడ్డి గెలిపిద్దాం, కేంద్రంలో మన సోనియమ్మ నిలబెట్టుకుందాం, మీకు రెండు వందల రూపాయలు ఉపాధి నాలుగు వందలు చేసుకుందాం. మీకు మధేష్ గౌడ్ ఉండే ఏమాట కామాట ఆయన పిఎఫ్ ఆఫీస్ తెచ్చిండమ్మా. పిఎఫ్ ఏంది ఏది ఏది పిల్లలకు మరి అయిపోయి అది అది మర్చిపోయిండు. మళ్ళా రాముడు రాముడు అని తిరుగుతున్నాడు. పాస్పోర్ట్ మనముడు ఉంటే పాస్పోర్ట్, పిల్లలు ఉంటే పాస్పోర్టే, ఇలా అమెరికా వల్ల పాస్పోర్టే, దుబాయ్ వల్ల పాస్పోర్టే, ఇలా పాకిస్తాన్ వల్ల పాస్పోర్టే, నీకు బంగ్లాదేశ్ వల్ల పాస్పోర్ట్, ఇవన్నీ పాస్పోర్ట్ ఉంటే నేను పోతాం. మరి పాస్పోర్ట్ ఇప్పించి పాప ఆయన ఇచ్చి పెట్టింది.
కాంగ్రెస్ అయింది లేదు జైసీ కాబట్టి మల్లెపూకి అయింది. మల్లెపూలో డబల్ వచ్చినాయంటే మీ మీ ఊరుకు సున్నా పెడతారు, అది అయిపోతుంది.
పార్లమెంట్ ఎన్నికల ప్రచార భాగంలో నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండలంలోని ఈ డిచ్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున ఉపాధి హామీ కూలీలు చేస్తున్నారు కాబట్టి మరి మాతో పాటు మాజీ ఎంపీపీ కంచెటి గంగాధర్ రావడం జరిగింది. స్థానిక ఎక్స్ సర్పంచులు సుదర్శను దాస్ గారు, సాదుల్లా, డాక్టర్ సాదుల్లా, చాలామంది ముఖ్య నాయకులు, మండల నాయకులు అందరూ ఉన్నారు.
మరి ఈరోజు ఈ ఉపాధి హామీ కూలీలు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నారంటే ఇక్కడ రా వచ్చి వారి యొక్క బాగోగులను తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇల్లు తిరిగే బదులు ప్రతి ఇంటి నుంచి ప్రతి ఉపాధి హామీ కూలీ చేస్తున్నారు కాబట్టి మరి ఈ యొక్క ఉపాధి హామీ కూలీ అనేది రెండు వేల నాలుగులో మా సోనియా గాంధీ గారి నేతృత్వంలో రాష్ట్రంలో రాష్ట్ర నేతృత్వంలో అధికారం రావడం జరిగింది అప్పట్లో. అప్పుడు వచ్చిన తర్వాత మేము ఈ యొక్క గరీబోలకు యొక్క ఏదైతే వేసవికాల సమయంలో ఎక్కడ కూడా ఉపాధి వాళ్ళకు ఉండదు, రైతులకు పనేమి ఉండదు కాబట్టి మరి వారి కోసము ఉపాధి కూలీ అని పెట్టడం జరిగింది రెండు వేల నాలుగులో. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు. మరి అప్పుడున్న సమయంలో మా ఒక్కొక్కరికి ఎనభై రూపాయలు వచ్చే విధంగా స్కీమ్తో పెట్టడం జరిగింది. అది తొంభై రోజుల పథకం అని పెట్ట తీసుకున్నాము. మరి దానిని మేము పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు ఉన్నప్పుడు ఉపాధి హామీలకు సరి అయిన విధంలో వార వారం కూడా పేమెంట్ వస్తుండే వాళ్ళకు. మరి మేము మా ప్రభుత్వం అయిన తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఉపాధి హామీని కూలీల తీసే కార్యక్రమం చేపట్టింది. మరి పార్లమెంట్లో పెద్ద ఎత్తున గల్లం విప్పడం వల్ల కాంగ్రెస్ వాళ్ళు మరి ఉపాధి హామీ అదేవిధంగా నిలిచించారు. మరి దానిని ఇప్పుడు సుమారు ఎనభై నూట ఎనభై రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది పది సంవత్సరాల నుంచి ఇప్పుడు సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. మరి దీనిని మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దీనిని నాలుగు వందలు ఇవ్వడం జరుగుతుందని మా మా మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఒకటి మేము అడుగుతున్నాము, రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ఎన్నో బూటక వాగ్దా వాగ్దానాలు చేసి అధికారం వచ్చిండ్రు. ఏదైతే గరీబోలందరికీ కూడా స్విచ్ బ్యాంకులలో ధనికులందరూ స్విచ్ బ్యాంక్ నల్లధనం దాచుకున్నారు. నేను దాన్ని తీసుకొస్తా, ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి పది సంవత్సరాలు అయిపోతుంది, ఇంతవరకు కూడా ఒక్క రూపాయి కూడా పేదలకు ఇవ్వడం లేదు. మరి అదేవిధంగా యువతకు ముఖ్యంగా ఏదైతే యువకులు ఉన్నారో గ్రామాలలో ప్రతి యువతకు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగు చెప్పడం జరిగింది. మరి ఈరోజు పది సంవత్సరాలు అవుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా తీస్తుంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది. మరి ఇంతవరకు అదే మన తెలంగాణ తీసుకుంటే మనకు ఇరవై సుమారు ఇరవై నుంచి ముప్పై లక్షల ఉద్యోగాలు రావాలి, ఏ ఒక్క ఉద్యోగం రాలేదు. మరి ఇవన్నీ బూటకబద్దాలు చెప్పిండు. ఏదైతే మేము కేంద్రంలో కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు ఈరోజు పెట్రోల్ కానీ డీజిల్ కానీ అప్పుడు crude oil barrel crude oil నూట నలభై రూపాయలు ఉన్న క్రూడ్ ఆయిల్ ఇప్పుడు అదే క్రూడ్ ఆయిల్ డబ్బా తొంభై రూపాయలు వస్తున్నది, అంటే యాభై రూపాయలు తగ్గిపోయింది. మరి నూట నలభై రూపాయలు క్రూడ్ ఆయిల్ ఉన్నప్పుడు పెట్రోల్ రేటు డీజిల్ రేటు నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పెట్రోల్ డీజిల్ ఉండే, అరవై రూపాయలు పెట్రోల్ ఉండే. మరి క్రూడ్ ఆయిల్ నూట నలభై రూపాయలు ఉన్నప్పుడు నలభై ఐదు అరవై రూపాయలు ఉన్న దానిని మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో కేంద్రంలో మరి మన్మోహన్ సింగ్ వచ్చిన తర్వాత మోడీ గారు వచ్చిన తర్వాత క్రూడ్ ఆయిల్ రేటు తగ్గింది. మరి తగ్గినప్పుడు తగ్గాల. ఈరోజు పెట్రోల్ ఎంత ఉంది? నూట పది రూపాయలు ఉన్నది. డీజిల్ ఎంత ఉంది? తొంభై ఏడు రూపాయలు ఉంది. ఏదైతే ఎన్నికల భాగంగా రెండు మూడు రూపాయలు దించింది మధ్యలో. అంటే క్రూడ్ ఆయిల్ దిగినప్పుడు తగ్గాల, ఇంకా డబుల్ చేసిండు. దీంట్లో లక్షల కోట్ల ఆదాయం వస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నప్పుడు. మరి ఇవన్నీ కూడా ప్రజల మీద భారం పడుతుంది. మరి ఈరోజు రైతు ఒక ట్రాక్టర్ నడపాలంటే ఒక ఎకరానికి సుమారు రెండు నుంచి రెండు మూడు వేల రూపాయల భారం పడుతున్నది. మరి డీజిల్ పెరిగితే ప్రతి రైతుకు భారం పడుతుంది, ప్రతి ఒక్క కుటుంబంలో భారం పడుతుంది. పెట్రోల్ కూడా ప్రతి ఇంట్లో ఒక మోటార్ సైకిల్ ఉంటుంది. ఒక మోటార్ సైకిల్ రోజు ఒక లీటర్ పెట్రోల్ పోతుంది. రోజు ఒక పెట్రోల్ అంటే నెలకు ముప్పై రూపాయలు, నెలకు ముప్పై లీటర్ పట్టుకున్నా సుమారు పద్దెనిమిది వందల రూపాయలు పోతున్నాయి. అంటే ఈ విధంగా ప్రతిదీ కూడా ప్రతి గరీబుల మీద భారం పడే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. ఇవన్నీ వివరించడానికి మేము రావడం జరిగింది. మరి ఇవన్నీ ఆలోచించుకొని కేవలము బూటకం మాటలు చెప్పి ఓన్లీ మోడీ, ఇక్కడున్న ఎంపీ అరవింద్ గారు ఈ ఐదు సంవత్సరాలు అరవింద్ గారు ఐదు సంవత్సరాలు అయింది, ఏ ఒక్క అభివృద్ధి చేసిండా? మాకు డిచ్పల్లిలో ఉన్న ఫ్లైఓవర్, ఫుట్వే ఫ్లైఓవర్ అంటారు దాన్ని, అక్కడి నుంచి ఇక్కడ దాటడానికి అది సుమారు చిన్న శాంక్షన్, అది రెండు నెలల్లో తీసుకొస్తా అని చెప్పిండు. అది ఎక్కడ కూడా చేయలేకపోయిండు. మరి ఏమన్నాడు రైతులందరికీ, పసుపు రైతులకు ఏమన్నాడు? వారం రోజుల పసుపు బోర్డు చేస్తా అని చెప్పిండు. ఇంతవరకు పసుపు బోర్డు లేదు. ఏదో మొన్న ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఒక జీవో తీసిండ్రు. మరి ఆ జీవో తీసి ఎక్కడ స్థాపిస్తా పసుపు బోర్డు అనేది ఇంతవరకు క్లుప్తంగా చెప్పలేకపోతున్నాడు. మేము కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు, నేను మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నప్పుడు ఇదే పసుపు రైతులకు మా ప్రభుత్వం ఉన్నప్పుడు పదిహేడు వేల రూపాయలు పలకడం జరిగింది. అప్పుడు బంగారం రేట్ ఎంత ఉండే తెలుసా? పంతొమ్మిది పంతొమ్మిది వేల రూపాయలు ఉండే. అంటే ఒక క్వింటాలు పసుపు అమ్మితే ఒక తులం బంగారం వస్తుండే. అంటే ఇప్పుడు మొన్న ఏమంటారు అరవింద్ గారు, మా ప్రభుత్వం వచ్చింది, మేము పసుపు డిక్లేర్ చేయగానే పసుపు పెరిగిపోయింది అంటున్నారు. ఈ పసుపు ఏం రేటు ఉన్నది? పద్దెనిమిది వేల రూపాయలు అది. అంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడే రెండు పది సంవత్సరాల కిందనే మేము పదిహేడు వేలు ఇచ్చినాము. మరి ఇప్పుడు డబ్బులు త్రిబుల్ అయింది. మరి ఇప్పుడు ఎంత ఉండాలా? సుమారు ముప్పై వేల రూపాయలు పసుపు రేటు వలకాల. అంటే ఏం రేటు ఉన్నది? మద్దతు ధర కనీసం ఏమైనా మద్దతు ధర ఇస్తుందా? ఇప్పుడు మొన్నటి వరకు కేసీఆర్ గారు అన్నారు, దీని మద్దతు ధర ఇచ్చిండా? ఎక్కడ మద్దతు ధర లేదు. అంటే రైతాంగానికి అన్ని విధాలుగా కేంద్రం కానీ ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని విధాలు మోసం చేసింది. కాబట్టి మేము మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మా జీవన్ రెడ్డి కల్పించుర్రి. కేంద్ర అధికారంలోకి వస్తే మా మేనిఫెస్టో ఏదైతే ఇచ్చిండ్రో ప్రతి ఒక్క గరీబోళ్లకు మేము కేంద్రం అధికారంలోకి వస్తే గరీబు మహిళలందరికీ కూడా ఒక కుటుంబానికి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. ఇదే విధంగా పసుపు రైతులకు పసుపు బోర్డు ఏర్పాటు చేస్తారా, లేదంటే పసుపు మద్దతు ధర క్వింటాలకు పదిహేను వేల రూపాయల మద్దతు ధర ఇస్తారని మా ప్రభుత్వం ప్రకటించడం జరుగుతున్నది. ఇది మా జీవనాన్ని గెలిపిమంటున్నాము. ఏదైతే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీలు ఉన్నప్పుడు, గతంలో మధుయాష్కి ఎంపీగా ఉన్నప్పుడు మాకు ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ చెప్పి తేవడం జరిగింది. ఆ పాస్పోర్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా అవసరం పడుతుంది.
మరి అదే కేశపల్లి గంగారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఇక్కడ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ చేయడం జరిగింది. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్ తెచ్చిండ్రు, ఈఎస్ఐ హాస్పిటల్ తెప్పించారు. ఇవన్నీ కూడా కార్మికులు ఉపయోగపడే స్కీమ్స్. మరి ఈ ఐదేళ్లల్లో ఈ అరవింద్ గారు ఏ ఒక్క స్కీము కేంద్రం నుంచి వాళ్ళ ప్రభుత్వం ఉంది, నాకు మోడీ దగ్గర అమిత్ షా దగ్గర అన్నాడు కాబట్టి ఏ అభివృద్ధి చేయలేదు. మరి అదే కవిత గారు ఉన్నప్పుడు ఐదేళ్ళు కూడా అమౌంట్ కాలాపన వేసింది. ఆయన ముఖ్యమంత్రి బిడ్డ ఉండి ఈ యొక్క పార్లమెంట్ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మరి ఇవన్నీ ఆలోచించుకొని మేము ఒకటే అడుగుతున్నాము, ఇవాళ ఏదైతే వాళ్ళు బీజేపీ వాళ్ళు మతపరంగా మాట్లాడుతున్నారు తప్ప ఏమంటారు, రాముడు రాముడు అంటున్నారు. రాముడు అనేది వాడు, రాముడు అనేది గుళ్ళో ఉంటారు, భక్తి అనేది మన గుండెల్లో ఉంచుకోవాలా. అందరం రాముని మొక్కుదాం, రాముని పూజిస్తాం, ప్రతి ఒక్కరు కూడా రాముని పూజించే వ్యక్తులమే. ఈ యొక్క రాముడు అనేది అందరి వాడు. మీ యొక్క దీని ఎలక్షన్ ఉపయోగించకండి. మీరు కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి రే జీవన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ఓట్లేసి ఈ యొక్క డిచ్పల్లి గ్రామంలో భూపతి రెడ్డి గారు ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో వారి నాయకత్వంలో, ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ గ్రామంలో పెద్ద ఎత్తున ఓట్లు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే అధికారం ఇంకా ఐదు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు ఉంటారు, మరి రేవంత్ రెడ్డి ఉంటారు. ఏ స్కీమ్ అయినా మేము ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వము అధికారం రాకముందు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు సూత్రాలు పెట్టిండో అవన్నీ కూడా ఒకటొకటి ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం లీడ్ ఇచ్చి మా రేవంత్ రెడ్డి గారు భూపతి